సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే బుధవారంకి సంబంధించిన భారీ వర్షాలతో మేము ముందుకు రావడం జరిగింది. బుధవారం నాడు రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఏపీ తెలంగాణకు సంబంధించి భారీ వర్షాలు అయితే ముంచెత్తబోతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ముఖ్యంగా ఈ బుధవారం నాడు భారీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా తెలంగాణ, వాయువ్య తెలంగాణలోను రాయలసీమ ప్రాంతంలోను భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు మనకి మధ్య ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఆనుకున్న తెలంగాణ, ఖమ్మం ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి విపరీతమైన వాతావరణ అల్పపీడన ప్రభావంతో ఈ ప్రభావంతో వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడే అవకాశం అయితే ఉందని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల ఈదురుగాలతో ఈ వర్షాలు అయితే ఉంటాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అయితే వర్షాలు అయితే ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట బుధవారం నాడు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇక్కడ మీరు చూడొచ్చు లైవ్లోనే ఏ విధంగా దాని ప్రభావం చూపించబోతుంది రాష్ట్రాల మీద ఏంటనేది. ఏపీ అంతా విస్తారంగా అయితే వర్షాలు పడుతూ ఉన్నాయన్నమాట. తెలంగాణలో ఎడతెరిపి లేని వర్షాలు అయితే బుధవారం అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది ఏపీ తెలంగాణకు సంబంధించి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అనమాట.